విశ్వాసంలో శునకానికి సాటి మరొకటి ఉండదు. పట్టెడన్నం పెడితే చాలు, ప్రాణాలను సైతం పణంగా పెట్టి తన విశ్వాసాన్ని చాటుకుంటుంది. తన యజమానికి, అతని కుటుంబానికి రక్షణగా నిలుస్తుంది. అందుకే ఎక్కువ మంది శునకాలను పెంచుకోవటానికి ఆసక్తి చూపుతారు. పెంపుడు కుక్కల్ని చాలామంది తమ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా భావిస్తారు. ఎంతో ప్రేమ చూపిస్తారు. అందుకు ప్రతిగా ఆ శునకం కూడా వారి పట్ల ఎంతో ప్రేమను కలిగి ఉంటుంది. తన యజమాని రాక కోసం గుమ్మం ముందు కూర్చుని ఆర్తిగా ఎదురుచూస్తుంది. తన యజమానిని చూడగానే ఆనందంతో ఎదురెళ్లి ఆహ్వానిస్తుంది. అలాంటి ఓ శునకం ఏకంగా పులితో పోరాడి తన యజమాని ప్రాణాల్ని కాపాడింది. ఈ ఘటన మధ్యప్రదేశ్లో జరిగింది. మధ్యప్రదేశ్లోని ఉమరియా జిల్లా బాంధవ్గఢ్ టైగర్ రిజర్వ్ పార్క్ పక్కనే ఉన్న బార్టన్ గ్రామంలో ఒక పెంపుడు కుక్క తన యజమానిపై చూపించిన విధేయత చర్చనీయాంశంగా మారింది. శివం అనే రైతు రాత్రివేళ పొలానికి కాపలాగా వెళ్తున్నాడు. ఎప్పటిలాగే ఆ రోజు కూడా పొలానికి బయలుదేరాడు. శివంకి తోడుగా అతని పెంపుడు శునకం వెళ్ళింది. ఈ క్రమంలో పొలానికి కాపలాగా ఉన్న శివంపై అకస్మాత్తుగా పులి దాడి చేయబోయింది. అది గమనించిన జర్మన్ షెఫర్డ్ జాతి పెంపుడు కుక్క వెంటనే పులిపై అటాక్ చేసింది. రెండింటి మధ్య చాలా సమయం భీకరమైన పోరాటం జరిగింది. ఈ దాడిలో శునకం తీవ్రంగా గాయపడింది. దాంతో శునకాన్ని పులి గ్రామ పొలిమేర దాకా లాక్కెళ్ళింది. ఏదో అలికిడి కావటంతో శునకాన్ని అక్కడ విడిచిపెట్టి పారిపోయింది. ఒళ్లంతా గాయాలతో రక్తమోడుతున్న కుక్కను ఆసుపత్రికి తీసుకెళ్లాడు యజమాని. శునకాన్ని కాపాడేందుకు పశువైద్యుడు ఎంతగానో ప్రయత్నించారు. అయినా ఫలితం లేకపోయింది. చివరికి ప్రాణాలు వదిలింది ఆ మూగజీవి. గాయాలతో రక్తమోడుతున్న పులిని తన యజమాని దరి చేరనివ్వలేదు ఆ శునకం.